అయ్యో, ఎవరు వచ్చినా వేస్తామంటామండి.
అలా అనకూడదు, అదే చెప్తున్నా. మీరు ఎవరు వచ్చినా వేస్తా ఉన్నప్పుడు అందు గురించే ఏ పనులు జరగట్లే మనకి. ఇప్పుడు ఎవరన్నా మిమ్మల్ని ఓటాడుతాకు వచ్చినప్పుడు నీకే ఎందుకు వేయాలని అడగండి మీరు ఫస్ట్.
అదే అవునండి.
అర్థమైందమ్మా నేను చెప్పేది? ఎవరు వచ్చినా వేస్తా వేస్తా ఉన్నారు అనుకోండి మీరు, వీళ్ళు ఏమనుకుంటారంటే వీళ్ళందరూ ఊరి తల ఊపేస్తున్నారు. అర్థమైందమ్మా నేను చెప్పింది? అర్థమైందా? జవాబుదారీ
పరిపాలన మారితే ఎవరికైనా వేయచ్చండి. పరిపాలన మారాలండి ముందు.
అలాగా చెల్లెమ్మ, నేను అదే చెప్తున్నా. ఈ రోజుని నేను ఇండిపెండెంట్ గా పోటీ చేస్తున్నానంటే ఏ పార్టీకి సంబంధం లేకుండా పోటీ చేస్తున్నాను నేను. అర్థమైందా? నేను మీ తరపు నుంచి పోటీ చేస్తున్నాను. అర్థమైందా? నేను పార్టీ తరపు నుంచి పోటీ చేయట్లా, ప్రజల నుంచి పోటీ చేస్తున్నాను స్వతంత్ర అభ్యర్థిగా. మీరు నాకు సపోర్ట్ చేశారనుకోండి, నేను లోకలోనే, మా సమస్యలు మాది nidadavole నియోజకవర్గంలో ఉండే నేను. అర్థమైందండి?
అవునండి.
సో మీరు మాత్రం అందరినీ క్వశ్చన్ చేయాలి. ఎందుకు?
అయితేనండి ఎగసామండి.
ఏం చేస్తారండి సారు? ఎక్కడండి?
అలా బాగుంది కనుక్కోండి.
ఏంటండి ఏం పొలం అది?
మరేనండి.
వరిసేనండి.
అంత బాగానే ఉందా? పంటకే పోయిందా?
పంట పోయిందండి, పంట పడిపోయిందండి.
మరే పంట పోయినప్పుడు నువ్వేం అడగాలి నన్ను? ఇలా పంట పోయినప్పుడు రైతులకు నువ్వేం చేస్తావు అని అడగాలి నన్ను మీరు.
ఎంత తెలుగు పంట కాదండి బాబుని.
తెలివితేటలు అంటే అదేనమ్మా ఇప్పుడు చెప్తున్నాను. ఇప్పుడు అందుకనే మీ తరపు నుంచి మీ వాయిస్ వినిపించడానికి వచ్చాను నేను. అర్థమైందా? ఇప్పుడు మీరేమన్నారు? అలా అడిగి తెలివితేటలు నాకు లేవన్నారు.
అవును,
సో మీ తరపు నుంచి ఎవడో ఒకటి మాట్లాడాలా? అది నేను మాట్లాడతాను అంటున్నాను.
మాట్లాడాలండి. అవునండి,
మన పంటలు పోయినా, మనకు రోడ్లు వేయాలన్నా, మనకు డ్రైనేజీలు కావాలన్నా మీ తరపు నుంచి ఎవడో ఒకటి మాట్లాడాలి కదా. అవునా?
అవునండి, మాట్లాడాలి.
అది నేను మాట్లాడతాను అంటున్నాను.
అలాగండి, చేస్తామండి.
సపోర్ట్ చేయండి మీరు అందరూ కూడా నాకు. అమ్మా వెళ్ళొస్తాను.
<laughs>